సలీం ఒక చెత్త ఏరుకునే వ్యక్తి. అతని అనారోగ్య కారణంగా తన భార్య పిల్లలు కూడా అతన్ని వదిలి వెళ్ళిపోయారు. అది అంటురోగం అవడం వలన ఊర్లో వాళ్ళు కూడా అతన్ని ఊరు బయట ఉండమని ఆదేశించారు. చిన్నపిల్లలు కూడా అతను వస్తూ ఉంటుంటే పిచ్చోడు పిచ్చోడు అని అరుస్తూ అతన్ని బాధిస్తూ ఉండేవారు. నిజం చెప్పాలి అంటే సలీం ఒకప్పుడు సాధారణంగా కూలి పని చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. కానీ తన పరిస్థితి ఇప్పుడు అసలేమీ బాగోలేదు. ఒక చర్మ వ్యాధి వచ్చింది. దాంతో తన దగ్గర చికిత్స చేయించుకోవడానికి కూడా డబ్బులు లేకపోవడంతో ఆ వ్యాధి ఇంకా పెరుగుతూ వచ్చింది. దాంతో తన భార్య పిల్లలు కూడా భయపడి అతన్ని వదిలి వెళ్ళిపోయారు. ఊర్లో వాళ్ళు కూడా తనని వెలివేసేశారు. ఒకసారి ఎప్పటిలాగానే తను చెత్త ఏరుకోవడానికి వెళ్ళాడు. అయితే మొత్తం చెత్త ఏరుకుంటూ ఉంటే అప్పుడే ఎవరో ఫ్రెష్గా పడేసిన ఒక బస్తా కనిపిస్తుంది. అతను ఆ బస్తాని చూసిన వెంటనే ఇందులో బట్టలున్నాయా, ఏమున్నాయి, ఇంత బరువుగా ఉంది అనుకుంటూ చాలా బలంగా దాన్ని ఒక చోటికి లాక్కు వెళ్ళాడు. అటు ఇటు చూశాడు, ఎవరూ లేరు కదా అని అనుకుంటూ ఉన్నాడు. అసలు ఇందులో ఏముంది, నేను ఓపెన్ చేసి చూడొచ్చా అనుకుంటూ మెల్లగా దాన్ని తెరవడం ప్రారంభిస్తాడు. దాన్ని ఎవరో చాలా అంటే చాలా గట్టిగా ముడివేశారు. అది ముడి తీసి చూసిన వెంటనే లోపల కవర్లో దాచిపెట్టి ఉన్న డబ్బులు కట్టలు. వాటిని చూసిన వెంటనే సలీం చాలా అంటే చాలా షాక్ అయిపోయాడు. అరే, ఈ డబ్బులు ఎవరివి, ఎవరు పడేసుకుని వెళ్ళారు అంటూ భయపడుతూ ఉన్నాడు. చుట్టుపక్కల మొత్తం చూశాడు. ఎవరూ లేకపోవడంతో వెంటనే ఆ బస్తాని మళ్ళీ ఎలా ఉందో అలా కట్టేసి తన భుజం మీద వేసుకుని తీసుకువెళ్ళిపోదామని ప్రయత్నించాడు. అయితే చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో తను కొంచెం ధైర్యంగానే ఉన్నాడు. కానీ అంత డబ్బును ఒకేసారి చూసి అతను చాలా అంటే చాలా షాక్ అయిపోయాడు. డబ్బుల బస్తా ఒక్కసారిగా భుజం మీద వేసుకున్నాడు. అది చాలా అంటే చాలా బరువుగా ఉంది. కానీ ఎవరూ చూడకుండా అతను ఆ మూటను తన ఇంటి దాకా తీసుకువెళ్ళాడు. ఇంట్లోకి తీసుకుని కంగారు కంగారుగానే తలుపు వేసేసి ఆ బస్తాను దాచేశాడు. ఆ బస్తా తీయాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు. దానికోసం ఎవరైనా తన వెనక వచ్చారా అన్న భయం ఒకటి, అసలు తను చూసింది డబ్బా కాదా అన్న అనుమానం ఒకటి. తర్వాత లోపలికి వచ్చి మళ్ళీ ఆ బస్తా తీసి చూడడానికి ప్రయత్నించాడు. లోపల నిజంగానే డబ్బు ఉంది. అది చూసి తన ఆనందం పట్టలేకపోయాము. ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలిపాడు. ఇంత డబ్బు నాకెందుకు ఇచ్చావో నాకు తెలియదు, కానీ దీంతో ముందు నేను నా యొక్క చికిత్స చేయించుకోవాలి అని అనుకున్నాడు. అతనికి ఏమాత్రం స్వార్థం లేదు. అతను ఆ డబ్బులోంచి కొంత మాత్రమే తీసుకుని చికిత్స చేయించుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ డబ్బు లేకపోవడం వల్లే ఆ డాక్టర్ తన వద్దకు రానివ్వలేదు అని, అలానే ఊర్లో వాళ్ళందరూ తనని వెలివేశారు అని, అలానే తన భార్య పిల్లలు తన్ని వదిలి వెళ్ళారు అని ఆలోచిస్తుంటేనే తనకు బాధ వేస్తుంది. భగవంతుడితో ఇలా అంటున్నాడు, నా భార్య పిల్లలు నన్ను వదలక ముందే ఈ డబ్బు నాకు ఇవ్వాల్సింది కదా భగవంతుడా అని ఆలోచిస్తూ ఆ డబ్బులను లెక్కేస్తూ ఉంటాడు. ఎంత లెక్క వేసినా సరే ఆ డబ్బు కరగడమే లేదు. అంటే ఆ సంచిలో చాలా అంటే చాలా డబ్బులు ఉన్నాయి అని అర్థము. దాంతో సలీం చాలా అంటే చాలా సంతోషపడ్డాడు. ఇప్పటి వరకు తను పడిన కష్టాలన్నీ తీరిపోయాయి అని అనుకున్నాడు. కానీ ఈ డబ్బు కోసం ఎవరైనా వస్తారా, నన్ను దొంగ అని అంటారా, నన్ను పోలీసులు తీసుకువెళ్తారా అంటూ ఆ రోజు రాత్రి మొత్తం భయపడుతూనే ఉన్నాడు.
కానీ తన మనసుకు తను ధైర్యం చెప్పుకుంటూనే ఉన్నాడు. లేదు, ఎవరికో ఈ డబ్బు అవసరం లేదనుకుంటా, అందుకనే పడేశారు. నాకు ఆ భగవంతుడు ఇవ్వాలని అనుకున్నాడు, అందుకే నాకు దొరికింది. ఈ డబ్బు మీద నా పేరే ఉంది అని భావించాడు. తర్వాత రోజు తను డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఏ డబ్బు అయితే లేదు అని ఆ డాక్టర్ నన్ను ముట్టుకోవడానికి కూడా చీదరించుకున్నాడో అదే డాక్టర్ ఆ డబ్బు తీసుకుని నాకు నా కాలు పట్టుకుని మరీ చికిత్స చేశాడు. అంతే, డబ్బుదే లోకం అని అనుకున్నాడు. తర్వాత ఇంటికి వచ్చాడు. పగిలిన అద్దంలో తన ముఖం చూసుకున్నాడు. తను ఎంతో సంతోషపడ్డాడు. ఇంకా నాకు మంచి రోజులు వచ్చాయి. ఈ డబ్బుతో నా జీవితంలో ఒక మంచి మార్పు రావడానికి నేను ప్రయత్నించాలే తప్ప ఆ డబ్బుతో నేను స్వార్థంగా ప్రవర్తించకూడదు అని అనుకున్నాడు. ముందుగా తన ఇంటిని బాగా చేయించుకుందామని నిర్ణయించుకున్నాడు. కూలీలను పిలిపించి తన ఇంటిని చాలా అంటే చాలా బాగా తీర్చిదిద్దుకున్నారు. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చారు. ఏంట్రా, నీ ఇల్లు బాగా చేసుకోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? నీకు చర్మవ్యాధి తగ్గిపోయిందా? అవును, ఇంత డబ్బు సడన్గా నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అంటూ ఉన్నారు. కానీ సలీం ఏమాత్రం భయపడకుండా ఇలా అంటాడు, నేను ఒక లాటరీని కొన్నాను, దాని ద్వారా నాకు డబ్బు వచ్చింది, దాంతో ఇదంతా చేసుకుంటున్నాను అని వాళ్ళతో చెప్తాడు. తర్వాత ఒక చిన్న దుకాణం తెరుస్తాడు. ఏదైనా నిత్యావసరాలు కొనుగోలు చేయాలి అంటే వేరొక ఊరు వెళ్ళి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. దాంతో సలీం ఒక ఆలోచన చేశాడు. నేనే మన ఊర్లో ఒక చిన్న దుకాణం తెరిస్తే ఎలా ఉంటుంది అని. తన ఆలోచనకు తగ్గట్టుగానే తన ఊర్లో ఒక చిన్నపాటి దుకాణాన్ని తెరిచాడు. తను ఏమాత్రము బయటపడకూడదు, ఎవరికి తన వద్ద చాలా డబ్బులు ఉన్నాయని తెలియకూడదు. తెలిస్తే అందరూ తన వద్దకి వచ్చి ఏవేవో చెప్తారు, నేను దొంగతనం చేశాను అని అంటారు, లేదంటే ఇంకొకడు ఇంకో నింద వేస్తాడు అని భయపడుతూనే ఉన్నాడు. అందుకని ఆ డబ్బు మొత్తాన్ని తన వద్ద ఉంచుకుని కొంచెం కొంచెం తీసుకుని తను ఒక దుకాణాన్ని తెరిచాడు. చాలామంది అమ్మలు తన ముందు వచ్చి మాట్లాడుతూ ఉండేవారు ఇలాగా, ఎలా ఉండేవాడివిరా, నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నిన్ను ఇలా చూస్తుంటే అంటూ సలీంని పొగుడుతూ ఉండేవారు. సలీం కూడా వాళ్ళ మాటలు విని చాలా అంటే చాలా సంతోషపడ్డాడు. ఆ తర్వాత ఒక గోడౌన్ని కొనుగోలు చేశాడు, ఒక చిన్న వ్యాన్ని కూడా. ఎవరికైనా సరుకులు కావాలి అంటే తనే ఆ వ్యాన్ త్రూ వేరే ప్రాంతానికి తరలించేవాడు. వచ్చిపోయే వాళ్ళందరూ సలీం యొక్క ఎదుగుదలను చూసి చాలా సంతోషపడ్డారు. కొంతమంది కుళ్ళుకున్నారు, అసలు వీడికి ఇంత డబ్బు ఇంత సడన్గా ఎలా వచ్చింది అని ఆలోచనలు చేస్తూ పిచ్చి ఎక్కి కట్టుకున్నారు. సలీం ఇంత చేసినా సరే ప్రతిరోజు తనకి ఏదో ఒక భయం. రాత్రిలో తనకి నిద్ర పట్టేది కాదు. ఉదయం సమయంలో దుకాణంలో తన సమయం గడిచినప్పటికీ రాత్రులు మాత్రం ఆ డబ్బు బస్తాన్ని చూస్తూ భయపడుతూనే ఉంటాడు. ఏదో ఒక రోజు నా ఈ జీవితం తగలబడిపోతుందేమో, ఇప్పుడిప్పుడే సంతోషాన్ని చూస్తున్నాను, మరలా ఆ కష్టాల్లోకి నేను వెళ్ళలేను అని బాధపడుతూ ఉండేవాడు. ఉదయం సమయంలో మాత్రం ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉండేవాడు. ఒకరితో మాట్లాడాలి అంటే ఇంతకుముందు భయపడేవాడు. కానీ ఇప్పుడు ఏమాత్రం భయపడకుండా ఎంతో ధైర్యంగా మాట్లాడుతున్నాడు. రాత్రి సమయంలో ఆ గోనె సంచితో తన యొక్క కష్టాలు అన్నీ చెప్పుకుంటూ ఉండేవాడు. నిజం చెప్పాలి అంటే సలీంకి ఇప్పుడు అన్నీ ఉన్నాయి, కానీ తన కుటుంబమే తనతో లేదు. తను తన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. అసలు నా పిల్లలు ఇప్పుడు ఎలా ఉన్నారు అని. ఆ ఆలోచనలకు తగ్గట్టుగానే తన భార్య తన దగ్గరికి వచ్చింది. సలీం తన భార్యని చూసిన వెంటనే షాక్ అయిపోతాడు. ఏంటి సుజాత, ఇంత సడన్గా, ఇన్ని రోజులకు నేను గుర్తొచ్చానా అని అంటూ ఉంటాడు. దాంతో సుజాత చాలా బాధపడుతుంది. నన్ను క్షమించండి, మీ చర్మ వ్యాధి పిల్లలకి తగులుతుందేమో అని నేను వెళ్ళిపోయాను. కానీ నాకు మీ విలువ తెలిసొచ్చింది. ఇళ్ళల్లో పని చేస్తున్నాను, చాలా అంటే చాలా కష్టాలు పడుతున్నాను, దయచేసి మమ్మల్ని ఆదుకోండి అని అంటుంది. దాంతో సలీం ఏం చేయాలో అర్థం కాదు. సలీం ఒకటే అంటాడు, నేను కష్టాల్లో ఉండేటప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోయావు, ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నీ అవసరం నాకు లేదు, నీకు మాత్రం నా అవసరం ఉందని నాకు తెలుసు. నా పిల్లల్ని నేనే చూసుకుంటాను, వాళ్ళకి చదువుకి ఎంత ఖర్చు అవుతే అంత, వాళ్ళు ఎంత చదువుకోవాలనుకుంటే అంత నేనే చూసుకుంటాను అని అంటాడు. అప్పుడు తన పిల్లలు ఇద్దరు తన తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న మమ్మల్ని క్షమించండి, మేము అప్పుడు చాలా చిన్నపిల్లలం కదా, మాకు తెలియదు మీకు ఏమైందో అని, అమ్మ మమ్మల్ని తీసుకువెళ్ళిపోయింది అని అంటూ ఏడుస్తూ ఉంటారు. దాంతో సలీం ఇలా అంటాడు, ఏం కాదమ్మా, నాకు ఒక చర్మ వ్యాధి వచ్చింది, అది మీకు తగులుతుందేమో అని ఆ తల్లి మనసు భయపడి మిమ్మల్ని నా నుండి దూరం చేసింది, అంతే, అంతకుమించి ఏమీ లేదు. మీరు వేరే ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ బాగా చదువుకోండి, నేను అమ్మకి ప్రతి నెల డబ్బులు పంపుతాను, మీకు ఏం కావలిస్తే అవి నేను చూసుకుంటాను అని అంటాడు. సుజాత అసలు ఒప్పుకోదు. మేము మీ దగ్గరే ఉంటామండి, మమ్మల్ని ఆదుకోండి అని అంటూ ఏడుస్తుంది. కానీ సలీం మాత్రం ఒప్పుకోడు. మనది ప్రేమ వివాహం, హిందువు అయినా సరే నేను ముస్లిం అయినా సరే మతాలకు అతీతంగా మనం వివాహం చేసుకున్నాం. కానీ కష్ట సమయంలో నువ్వు నాతో ఉండలేదు, నాకు అదే ఉండిపోయింది. కానీ నేను నిన్ను దూషించను, నువ్వు నీ పిల్లల గురించి ఆలోచించావు, దయచేసి నన్ను వదిలి వెళ్ళిపో, నీకు ఎంత అవసరమైతే అంత ప్రతి నెల ఇస్తూనే ఉంటాను, నువ్వు నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అంతే అని అంటాడు. దాంతో సుజాత సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సలీం చాలా బాధపడతాడు, తన దగ్గరికి వచ్చిన తన కుటుంబాన్ని వద్దు అని పంపించేశాను అని. ఇప్పుడు సలీం ఒక సాధారణ సలీం కాదు, అతను ఒక సలీం లాల్గా పేరు పొందాడు. కానీ సలీం మాత్రం ఎప్పుడూ లోపల భయపడుతూనే ఉన్నాడు. ఎవరైనా ఆ డబ్బును తీసుకువెళ్ళిపోతారా? నాకు ఈ డబ్బు మొత్తం ఇచ్చింది, చివరికి నా భార్య కూడా నా దగ్గరికి వచ్చింది, నా పిల్లల భవిష్యత్తును కూడా నేను మార్చగలను ఇప్పుడు, కానీ నా మనశ్శాంతిని ఈ డబ్బు తిరిగి ఇవ్వగలదా అని అనుకుంటూ ఉన్నాడు. ప్రశాంతంగా నిద్రపోయి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది అని అనుకుంటూ ఉంటాడు.
అయితే ఒకరోజు సలీం దుకాణానికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి చూపు అసలేమీ బాగోలేదు. అతను సలీంని చాలా అనుమానంగా చూస్తూ ఇలా అంటాడు, నువ్వు చెత్త ఎరుకునే వ్యక్తివి, సడన్గా ఇంత గొప్పవాడివి ఎలా అయిపోయావు అని అంటే సలీం భయపడతాడు. అదేం లేదు సార్, మీకేం కావాలి, మిమ్మల్ని నేను ఈ ఊర్లో ఎప్పుడు చూడలేదే అని సలీం అంటే అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, నేను పక్కూరి ఎమ్మెల్యే మేనల్లుణ్ణి. ఆయన ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. సరిగ్గా రెండు సంవత్సరాలు అవుతుంది. పోలీస్ కేసు కూడా పెట్టాము, ఏ లాభం లేకుండా పోయింది అంటూ వెళ్ళిపోయాడు. దాంతో తను చాలా భయపడ్డాడు. సలీం బయట కూర్చుని టీ తాగుతూ ఉంటే తన ఇంట్లో టీవీ మోగుతూ ఉంది. అందులో ఒక న్యూస్, బ్రేకింగ్ న్యూస్, ఎమ్మెల్యే గారింట్లో అయింది దొంగతనం. ఆ దొంగని పోలీసులు ఇంకా ఎన్ని రోజులకి పట్టుకుంటారు? ఆ దొంగతనం జరిగి రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు పోలీసులు సమాధానం లేదు. ఇదేనా ఈ పోలీసుల నిర్లక్ష్య ధోరణి అంటూ ఒక న్యూస్. ఆ న్యూస్ చూసిన వెంటనే సలీం చాలా అంటే చాలా భయపడిపోయాడు. అంటే ఇది నిజంగా ఎమ్మెల్యే డబ్బా? అయితే ఎవరో వ్యక్తి దొంగతనం చేసి ఆ చెత్తలో పడేశాడు, దాన్నే నేను తీసుకువచ్చానా? కానీ ఇప్పుడు నాకు నిజంగానే భయంగా ఉంది. ఎవరైనా వచ్చి నన్ను అరెస్ట్ చేసినా సరే అడిగేవాళ్ళు లేరు. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని భయపడిపోతూ ఉంటాడు. దాంతో సలీంకి హై బీపీ వచ్చేసింది. చాలా అంటే చాలా భయపడిపోయాడు. ఆ రోజు రాత్రి మొత్తము అటు ఇటు తిరగడమే తప్ప తనకి నిద్ర పట్టలేదు. మరుసటి రోజు ఉదయాన్నే కస్టమర్లు చాలామందినే వచ్చారు. తనతోటి అవివు ఇవివు అని చెప్తూ ఉంటే సలీం మాత్రం ఏదో ఆలోచిస్తూ ఎక్కడో ఉండిపోయాడు. వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఏంటి సలీం ఎప్పుడు లేంది, ఎక్కడ ఆలోచిస్తున్నావు, మాకు సరుకులు ఇవ్వు, బిల్ చెప్పు ఎంత అయిందో అని ఒక మహిళ అంటుంది. దాంతో సలీం సరే మేడం సరే అంటూ వాళ్ళకి బిల్ ఇచ్చేసి వెంటనే ఇంటికి బయలుదేరాడు. తను మళ్ళీ ఆ డబ్బు చూసుకున్నాడు. తను ఆ డబ్బును చూసి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ ఎమ్మెల్యే ఎన్ని తప్పులు చేసి ఉంటే ఇంత డబ్బు అతని దగ్గరికి వస్తుంది, ఏ తప్పు చేసి ఉంటే ఇంత డబ్బు అతనికి దూరం అయిపోయి ఉంటుంది అని ఆలోచించి ఆ భగవంతునితో ఇలా అంటాడు, ఈ డబ్బును నేను దొంగలించలేదు, ఈ డబ్బే నా దగ్గరికి వచ్చింది, నేను ఈ డబ్బుతో మంచి పనులు చేస్తాను అని అనుకుంటాడు. ఒకరోజు పక్క ఊరు నుండి ఒక అన్నా చెల్లెళ్ళు సలీం దుకాణానికి వచ్చారు. ఆ అమ్మాయి పేరు సమీరా. రెండు సంవత్సరాల క్రితం ఒక యాక్సిడెంట్లో తన భర్తని కోల్పోయింది. అన్నా చెల్లెలు ఇద్దరు ఇక్కడే ఎక్కడో ఏదో పని చేసుకుంటూ బ్రతుకుతున్నారు. అయితే సలీం ఆ అమ్మాయిని చూసిన వెంటనే చాలా అంటే చాలా ఇష్టపడతాడు. ఏదో తెలియని ఒక ప్రశాంతత, ఇన్ని సంవత్సరాలు లేని ఒక భారం దిగిపోయినట్టుగా అనిపించింది తనతో మాట్లాడితే. అయితే సలీం రోజూ తనతో కలవడం ప్రారంభించాడు. తనతో మాట్లాడడం, తన కష్టాలు చెప్పుకోవడం ప్రారంభించాడు. అలానే సమీరా కూడా అతనితో మాట్లాడుతూ రోజులు మర్చిపోతూ ఉండేది. అయితే ఒకరోజు సమీరా అతనితో ఇలా అంటుంది, మీరు నిజంగానే చాలా కష్టపడే తత్వము, మీరు ఇంత కష్టపడకపోతే ఈ స్థాయిలో ఉంటారు అని అంటుంది. దాంతో సలీం నవ్వుకుంటూ ఉంటాడు. సలీం తను వెళ్ళిపోయాక కూడా తన ఆలోచనలోనే ఉంటాడు, తన గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. తన మనసులో ఒక ఆలోచన వచ్చింది, నిజంగా ఈ అమ్మాయి నా జీవితంలోకి వస్తే ఎలా ఉంటుంది, తను కూడా చాలా కష్టాల్లో ఉంది, నాకు కూడా భార్య లేదు, ఇలాంటి అమ్మాయి నా జీవితంలోకి వస్తే నాకు కూడా బాగుంటుంది కదా అని అనుకుంటాడు. కొన్ని రోజులకి వాళ్ళిద్దరి మధ్య బంధం బలపడింది. సలీం తన గతం గురించి చెప్తూ ఉంటే సమీరా వినడమే కాదు అర్థం చేసుకునేది. తనతో ఇలా అనేది, అది జరిగిపోయింది, మీరు అదంతా మనసులో పెట్టుకోకుండా మళ్ళీ ముందడుగు వేశారు, ఇదే కదా ఇంపార్టెంట్ అని. ఇంకా కొన్ని రోజులకి సలీం మాత్రం ఒక నిర్ణయానికి వచ్చేశాడు. అదేంటంటే సమీరను పెళ్లి చేసుకోవడం. ఆ విషయం తెలుసుకున్న ఊర్లో వాళ్ళందరూ తనపై నవ్వడం ప్రారంభించారు. చెత్త ఏరుకునేవాడు ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడంట, తన్నే పెళ్లి చేసుకుంటాడంట అని. అందులో కొంతమంది ఇలా అంటారు, చెత్త ఏరుకునేవాడా, వాడు ఇప్పుడు చాలా అంటే చాలా సఫలమయ్యాడు అతని జీవితంలో, మీరు కూడా సంపాదించినంత అతను సంపాదిస్తున్నాడు, మీరు కూడా కష్టపడనంత అతను కష్టపడుతున్నాడు అంటూ కొంతమంది అతన్ని సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. చివరికి సలీం సమీరా ఇద్దరు వివాహం చేసుకుని ఒకటయ్యారు. సమీరా సలీం జీవితంలోకి వచ్చాక ఒక తెలియని సంతోషం. తన కోసం ఒక అమ్మాయి ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది, తన కోసం వంట చేస్తుంది, తన మాటలు వింటుంది, తన కష్టాల్ని పంచుకుంటుంది. ఇవన్నీ తనకి చాలా అంటే చాలా నచ్చుతూ ఉన్నాయి. కానీ రాత్రి సమయంలో మాత్రం సమీరా నిద్రపోయాక సలీం మరలా వెళ్ళి ఆ డబ్బుల బస్తా దగ్గర కూర్చునేవాడు. తనకి ఇంకా జీవితం మొత్తం ఇంతేనా, దీనికి కాపలా కాస్తూనే ఉండాలా అంటూ భయపడ్డం మొదలుపెట్టాడు. ఈ జీవితం నాకు నచ్చింది, మరలా ఈ డబ్బుల కోసం ఎవరైనా ఇంటి దాకా వచ్చి ఈ డబ్బులు ఇక్కడ దొరికితే నా జీవితం మళ్ళీ నాశనం అయిపోతుంది, సమీరా ఒక్కదే అయిపోతుంది అని నిర్ణయించుకున్నాడు. దాంతో తను ఒక ఆలోచన చేశాడు. పేద ప్రజలకు ఈ డబ్బులు పంచుదాం, ఎవరికి అవసరమైతే వాళ్ళ కోసం ఈ డబ్బును ఖర్చు పెడదాం అని నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే తను ఒంటరిగా ఉండి తన దగ్గర డబ్బు లేనప్పుడు ఏ విధంగా అయితే ప్రజలు తనతో ప్రవర్తించారో అటువంటి పరిస్థితి ఎవరకు రాకూడదు అని తను నిర్ణయించుకున్నాడు. తన దగ్గరున్న డబ్బులతో అక్కడే ఉన్న మస్జిద్కి అందరూ తడుస్తూ వెళ్తున్నారు అని గమనించాడు. దాంతో ఆ మస్జిద్కి ఎదుర ఒక షెల్టర్లా కట్టించాడు. అతని పేరు బయటికి రాకుండా అతను చేసే సహాయం ఎవరికీ తెలియకుండా తను సహాయం చేసేవాడు. అలానే పేదవాళ్ళకి ఉచిత హాస్పిటల్ కట్టించాడు. అలానే చిన్నపిల్లలకి స్కూల్స్, ఇలా చాలా అంటే చాలా మంచి పనులు చేశాడు. ఇవన్నీ సలీమే చేస్తున్నాడు అని ఊర్లో వాళ్ళందరూ తెలుసుకున్నారు. దాంతో ఆ వ్యక్తిని కలిసి ఇలా అంటాడు, నువ్వు నిజంగా కుడి చేత్తో సాయం చేస్తే ఎడం చేతికి తెలియకూడదు అని నిర్ణయించుకుని ఉంటావు. కానీ ఇంత మంచి పనులు చేసి మా అవసరాలను తీరుస్తున్నావు. కానీ ఒకప్పుడు మేము నిన్ను ఎంత అవమానించాము అన్నది మాత్రము ఇప్పటికీ మాకు గుర్తు ఉంది. ఇప్పటికీ మేము ఆ విషయాన్ని తలుచుకుని బాధపడతాము. మమ్మల్ని క్షమించు బాబు అంటూ ఆ ఊర్లో అందరూ సలీంని క్షమాపణలు కోరుకున్నారు. ఇంకా సలీం వద్ద ఉన్న డబ్బులు అన్నీ అయిపోయాయి. తను తన స్వార్థానికి ఆలోచించుకుని ఉంటే తనకంటూ ఒక పెద్ద మహాలే కట్టుకుని ఉండేవాడు. కానీ తను అలా ఆలోచించలేదు. చిన్నపిల్లల కోసం, పేదవాళ్ళ కోసం తను ఆలోచించాడు. తన ఆలోచన ధోరణి ఇలా ఉంటుంది అని ఆ భగవంతుడు ఆ డబ్బు అతనికి ఇచ్చాడేమో. అలానే సమీర కూడా తన భర్తకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మీరెందుకు ఇలా డబ్బులు వేస్ట్ చేస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని ఏ రోజు కూడా తన భర్తని ఎదిరించలేదు. మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది అని తను భావించింది. ఇదండి సలీం స్టోరీ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేసి వెళ్ళండి. దయచేసి క్షమించండి, ఎందుకంటే మధ్య మధ్యలో నా రెండు సంవత్సరాల బాబు యొక్క అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ప్లీజ్ వాటిని ఇగ్నోర్ చేయండి. Thanks for watching.